Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. నేను ఈరోజు కోయటోళ్ళకి లంచ్కి ఏం చేశానో చూపిస్తాను, చూసేయండి. అలాగే చూసాక కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అలాగే కొత్తగా వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఓకేనా? ఇంక లేట్ ఎందుకు, పదం పదని చూపించేస్తాను. ఫిష్ ఫ్రై అన్నమాట, ఇది ఫ్రై చేశాను. తర్వాత ఫిష్ రైస్ అన్నమాట, చూసారా? ఫిష్ రైస్, ఫిష్ బిర్యానీ అన్నమాట, చేప అన్నము ఇలా చేశాను అనమాట. పైన ఆనియన్స్, కొత్తిమీర, సలాటాస్ వేసి పైన పోసినాను అనమాట, అసు అంటారు. తర్వాత ఆ రైస్లోకి దో ఇదైతే టమాటా సాస్ అనమాట, ఉడుకుతుంది, పొగలు పోతుంది. చూసారా ఎలా ఉందో? నేను ఏమేమి చేశానో చూపిస్తాను. ఇదైతే చాప్ ఫ్రై, దాంట్లో కొంచెం ఉంది కదా, దో వైట్ రైస్ అయితే చేశాను అనమాట. దో వైట్ రైస్ చూసారా, ఈ వైట్ రైసు, దో చాప్ ఫ్రై, దాకోసు చేశాను అనమాట వాళ్ళకి ఈరోజు వంటలు ఇవి అనమాట కోయటోళ్ళకి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you your watching. ఇంకా నేనైతే ఇంకా ఏం చేసుకోలేదు ఫ్రెండ్స్, నాకైతే చేసుకోవాలి. నేనైతే ఈ తలకాయ ఒకటి, ఇలాంటి చేప ఒకటి తీసుకొని పులుసు పెట్టుకుందామని చిన్నగా కట్ చేసి పెట్టాను. ఇంకా నిమ్ ఉప్పును నిమ్మకాయ పిండి పెట్టాను, అది వేసి కడిగేసి శుభ్రంగా కారం కూర చేస్తాను. చేపల పులుసు ఎలా చేస్తానో చూపిస్తాను, వీడియో చూసేయండి, అది కూడా రేపు వస్తుంది, ఓకేనా? Thank you friends, bye friends. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. కోయటోళ్ళు మధ్యాహ్నం లంచ్ అన్నమాట ఇది, ఓకేనా? బాయ్. చూడండి ఫ్రెండ్స్, చేప రైస్ అనమాట. ఇప్పుడు వాళ్ళకి తినడానికి పెట్టాను ఇద్దరికి అన్నమాట ఈ అన్నము. చూడండి ఇలా తింటారనమాట కువైట్ వాళ్ళు, ఇలానే ఉండాలి, అన్నీ కలర్ఫుల్గా ఉండాలన్నమాట. చూసారా, అదే ఫిష్ ఫ్రై అన్నము, దాంట్లోకి దాకూసు, ఇది చూడండి దాకూస్ అంటారు. ఇదైతే సెమ్న, ఇది గొర్రెపాలు వెన్న తీసి కరగపెడతాం అన్నమాట, నెయ్యి చేస్తాము ఇదన్నమాట. చూసారు కదా, అది వాళ్ళ భోజనం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేసేయండి, ఓకేనా?